హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే మాత్రం మా కూర వచ్చి బెండకాయ పులుసు అండి. చూసారా, బెండకాయలు ఏం చేసి రొయ్యలేసి వండాను. టిఫిన్ వచ్చి పొద్దున్నే టిఫిన్ ఇడ్లీ తిన్నామండి ఈరోజు. చట్నీ చేసుకుని ఏరుశనగలు చట్నీ చేశాను, ఇడ్లీ పెట్టాను. అన్నం అయితే ఉడికిపోయింది. కూర అయితే మాత్రం ఇదిగో ఈ మామిడికాయ వేసి బెండకాయ పులుసు పెట్టేసాను. ఇప్పుడైతే నేను కొట్టు దగ్గరికి వెళ్తాను. చియా సీడ్స్ వాటర్ నానబెట్టుకున్నాం, ఇవి అయితే తాగుతాము. నేను మా ఆయన గారు చెరుకు గ్లాస్ తాగుతాము ఇప్పుడు. ఇదిగో అండి, ఇలా రా. ఏంటి ఇక్కడ పెట్టావేంటి నువ్వు? అక్కడ పెట్టమని చెప్పాను కదా. ఇగో
ఏమన్నా ఆర్డర్ చేస్తాను కరెక్ట్గా.
కడతాను, తాగండి.
మా సైకిల్లో ఎంత?
ఇవి అయితే చియా సీడ్స్ కొంచెం వేసవకాలం కదండి, సలవ చేద్దాం. ఎప్పుడు కవర్లో పెట్టుకోవాలి. అక్కడ ఖర్జూరం ట్రై ఇక్కడ కవర్ పెట్టాను, అక్కడ పెట్టాలి కదా. ఎక్కడ పెట్టావు నువ్వు? బాగుందా? ఉప్పు చేస్తారని మా ఆయన గారు అయితే వెళ్ళిపోయి చూడండి, చేతులు వేసుకుని. ఎలా ఉందండి?
ఇదిగోనండి బెండకాయ పులుసు చాలా టేస్ట్గా ఉందండి.
ఇందాక ఉన్నాను, ఎలా టైం గంట పట్టింది. మంచినీళ్ళు తెచ్చుకు తీసుకొచ్చాడు, తీసుకొచ్చి అన్నం పెడతాను. పనసకాయ అయితే నేను కోసుకొచ్చాం కదా, అదైతే ఎండలో పెట్టాము ఈరోజు. ఎండలో పెడితే పండిద్దంట బాగా ఇది. ఏంటి పిల్ల అన్నం కట్ట బయట తీసుకొచ్చా అమ్మా, అన్నం తిందరు కానీ.
మేము తినం,
తినరా? అయితే డాడీకి నాకు పెట్టేద్దరు కానీ.
పెట్టను.
కంచాలు తీసుకురా అని చెప్పాను నేను. ఇదిగో పావని, మామిడికాయ తిని కడుక్కుని. ఇదిగో పావని బాటిల్ ఇగో తీసుకున్నాను, స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, ముగ్గురికి మూడు తీసుకున్నానమ్మా. ఆయన వస్తే
తీసుకున్నామమ్మ, వేరే రంగు తీసుకోవచ్చు కదా, పింక్.
పింక్ లేవమ్మా, ఇవే ఉన్నాయి.
ఈ మొత్తం తీసుకున్న పింక్ కలర్ లేవు, గులా ఇంకో రంగులు అయ్యే ఉన్నాయి కానీ ఇది బాగుంది కదా, ముగ్గురికి ఒకే రంగు ఉంటాయని తీసుకున్నాను. పొద్దున్న టిఫిన్ అయ్యాక కొద్దిగా పిండి మిగిలిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గొడవ ఉండదు. ఇది కుసుమి ఫ్రిడ్జ్లో పెట్టేసిరా కూడా తొడాలు తీస్తాను, ఇవి కూడా పెట్టామా కవర్ మూడు పెట్టేసి పెట్టాయి. ఉల్లిపాయలు అయితే ఇలాగ ఆడితే గొడవ ఉండదు. ఓయ్ వస్తున్నాను. బద్ద ఉంది కదా, ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉంటుంది రేపు పొద్దునకి. సగమే కోసాను, పులుపు ఎక్కువైపోతాయి. నడు. ఏంటి కింద అడుకున్నా బాగా లేదు,
అమ్మా చల్లగా ఉంటుందనమ్మా.
చల్లగా ఉందా? మంచం వేసుకో. కింద టైల్స్ మీద చల్లదనం ఉంటుందని కిందే పడుకోవాలనిపిస్తుంది ఇప్పుడు వేసవకాలం. నీళ్ళు వస్తలేదు. ఇవాళంటే పొద్దున్నే వేసేవారు డైలీ, ఇవాళ నీళ్ళు వేయలేదు. సరే టిన్లు ఆనతే చేయండి.
సాయం పట్టురా.
సాయం పట్న వస్తున్నాను అయితే. చేతులు కడిగేసిరండి, భోజనం చేసేద్దరు కానీ. చిన్ని ప్లేట్లు తీసుకురా,
అక్కడే పెట్టావు కదా.
ఇక్కడే పెట్టాను. గిన్నె అన్నకుండా బయట వెళ్ళరా కొద్దిగా. ఇవాళ పొయ్యి మీద ఉండేనండి, అందుకే ఇలా మసెట్టేసినట్టుంది గిన్నె.
చాలు చాలు.
అటు దగ్గర కట్టండి. మసి పట్టేసింది చూసావా? అయితే ఉక్కొచ్చేస్తుంది. వేసవకాలం అలా చాలా ఉడుగ్గా ఉందండి బాబోయ్. జూనే స్టార్ట్ అయితే ఇంకొంచెం వానలు వచ్చినాయి అనుకున్నాం కానీ జూన్ నెలకి ఎక్కువ ఎండలు వచ్చేసినాయి కదండి. ఏంటి మే నెలలో కొద్దిగా ఉన్నా కానీ గాలి వానకు వస్తే ఇంకా వానలు వచ్చేసినాయి అనుకున్నాం కానీ జూన్ స్టార్ట్ అయ్యి కుక్కపోతే ఎక్కువైపోయింది.
వచ్చినాయి కానీ
ఫ్యాన్ అంటే ఏమొచ్చింది?
బాగుంది చిన్న కూర, బాగుందా? బెండకాయ రొయ్యలు సరిగ్గా. ఇదివరకు అయితే పొయ్యిల మీద వండుకునేవాళ్ళు కదండి. పొయ్యి మీద వంట బాగుంటుంది, టేస్ట్గా ఉండి బాగుంటాయి. ఇప్పుడైతే గ్యాస్లో గట్రా వచ్చేసి పొలంలో గట్రా పొలం వెళ్ళే వాళ్ళు తెచ్చేవాళ్ళు లేక, మా ఆయనగారు అయితే పొలం వెళ్ళినప్పుడు అయితే అన్ని పొలాలు తెచ్చేవాళ్ళు. ఇంకా వ్యాపారం కదండి ఇప్పుడు, అందు గురించి గ్యాస్ మీద ఉంటాయి. ఏదో అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఉంటే అనిపించింది, ఇవాళ పొయ్యి అనిపించింది. మేమైతే మాత్రం భోంచేస్తామండి ఇప్పుడు. అన్నం తినేస్తాము, లేకపోతే కుడి దగ్గరికి వెళ్ళాలి నేను ఇప్పుడు. మా ఆయనగారు అయితే మాత్రం అటుకులకి వెళ్తారంటే ఇదులుగుంట కేరళ ఉన్నాయి అక్కడ తీసుకొస్తానని వెళ్తానంటున్నారండి. ఇదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.